Hi everyone, welcome back to my channel Itlumesravanivarma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకెవరైనా కొత్తగా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంక ఈరోజు అయితే సండే అండి. నేను సండే వ్లాగ్ అనేది ఇప్పుడు షూట్ చేస్తున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే స్వాములకి భోజనం పెడదాం అనుకుంటున్నాను, ముగ్గురు స్వాములకి. యాక్చువల్లీ టూ వీక్స్ నుంచి అనుకుంటున్నాను. నేను ఎవరికైతే చెప్దాం అనుకుంటున్నానో స్వామికి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అబ్బాయి కూడా వేసుకుంటున్నారంట. సరే వాళ్ళ అబ్బాయి కూడా వేసుకున్నాక అప్పుడు ఒకేసారి చెప్పేద్దామని చెప్పి ఇంకా ఈ వీక్ ఫిక్స్ అయిపోయాను. వాళ్ళ అబ్బాయి కూడా వేసేసుకున్నారు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్కే చెప్తున్నానండి నేను. మీకు కూడా ఆల్రెడీ చాలా వీడియోస్లో చూసే ఉంటారు, చూస్తే మీరు కూడా గుర్తుపెట్టేస్తారు. ఇప్పుడు వచ్చింది పవర్, ఇలా స్టార్ట్ చేశాను, పవర్ అనేది పోయింది. ఇంకా నేను అలా టేక్స్ తీసుకుని వెళ్ళిపోతుంటే చాలా టేక్స్ ఎక్కువ అయిపోతున్నాయి. ఇంకా ఇలా కంటిన్యూ చేస్తాను, పవర్ పోయినా సరే కరెక్ట్గా పవర్ అనేది వచ్చింది. ఇంక ఈరోజు అయితే స్వామికి నేను ఏమేమి కుక్ చేస్తాను ఏంటి వా వాళ్ళదంతా మీరు చూద్దరు. ఈరోజు నేను ఇంకా ఆఫ్టర్నూన్ వరకు షూట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే టైం సెవెన్ ఓ క్లాక్ అయిందండి. నేను ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా కుకింగ్ అది స్టార్ట్ చేయాలి. మా హస్బెండ్ వాళ్ళు పిల్లలు అయితే క్రికెట్కి వెళ్ళిపోయారు. ఇంకా సండే వస్తే వాళ్ళ వాళ్ళ ఆపలేము, ఇంకా కంపల్సరీ క్రికెట్కి వెళ్ళిపోతారు. ఇంక ఈరోజు అయితే ముగ్గురు వెళ్ళిపోయారు. ఇంకా నేను ప్రశాంతంగా వీడియో కుకింగ్ అది చేసుకోవాలి. ఇంకా స్వాములు అయితే కొద్ది లేట్గానే వస్తానన్నారు, వన్ టు టూ మధ్యలో వస్తానన్నారు. ఇంకా అందుకే నేను కూడా ఫాస్ట్గా ఏమీ చేయట్లేదు. మార్నింగ్ మార్నింగ్ కొద్దిగా లేట్గా కుక్ చేద్దాం అనుకుంటున్నాను. కొద్దిగా చలికాలం వింటర్ కదా, కొద్దిగా వేడివేడిగా తింటారు కదా అని చెప్పి నేనైతే ఇలాగా కొద్ది లేట్గా చేద్దాం అనుకుంటున్నాను. నైన్ కల్లా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను కుకింగ్. ఈ లోపల కొద్ది కొద్ది పనులు ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ అయిపోతే ఇంకా నైన్కి స్టార్ట్ చేసేసుకోవచ్చు. ఇంకా లాస్ట్ ఇయర్ కూడా నేను పెట్టానండి స్వాములకి భోజనం. లాస్ట్ ఇయర్ ఇంట్లో పెట్టాను. అది కాకుండా నేను మా హస్బెండ్ కూడా లాస్ట్ ఇయర్ వేసుకున్నారు స్వామిమాల. ఇంకా మేము గుళ్ళో కూడా ఎక్కడైతే ఈయన ఈయన పూజ చేసుకునేవారో అక్కడ ఒక థర్టీ టు ఫార్టీ మెంబర్స్ కూడా మేము టిఫిన్స్ అవి పెట్టుకున్నాము. ఇంకా ఆయన వేసుకున్నారు లాస్ట్ ఇయర్. ఇంకా అంటే కోరిక ఉండిపోయింది ఎప్పుడైనా ఒకసారి వేసుకోవాలని. ఇంకా త్రీ ఇయర్స్ నుంచి వద్దు వద్దు అని చెప్తూ వచ్చాము. ఇంక లాస్ట్ ఇయర్ వేసేసుకోమంటే వేసేసుకున్నారు. ఇంక last year forty five days ఎలా చేశాను ఏంటో నాకే తెలీదు. వాళ్ళకంటే మనకే ఎక్కువ ప్రెజర్ అనేది ఉంటుంది. ఇంట్లో రెండు పూటలు పూజలు, క్లీనింగ్స్ వాళ్ళకి ఎలా ఉంటుందో వాళ్ళతో పాటు మనకు కూడా అలాగే ఉంటుంది ఆ ఫార్టీ ఫైవ్ డేస్. ఇంక లాస్ట్ ఇయర్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇంక లాస్ట్ ఇయర్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ ఇయర్ కూడా నేను స్వాములకి భోజనం పెడదాం అనుకుంటున్నాను. దేవుడి దయ వల్ల నెక్స్ట్ ఇయర్ కూడా పెడదామని అనుకుంటున్నాను. తెలిసే వాళ్ళైతే నేను ఫ్రీగా పిలిచి పెట్టడానికి మనకు ఉంటుంది. ఎవరైనా తెలియపోయి వాళ్ళు వేసుకున్నా మనం వాళ్ళని పిల్లలేము, కొద్ది షైగా నేనైతే ఫీల్ అవుతాను. ఇంకా వీళ్ళు తెలిసి నాకు కాబట్టి వీళ్ళకి నేను వీళ్ళకైతే చక్కగా పిలిచి ఇన్వైట్ చేశాను, వస్తానన్నారు. ఇంక ఇది బ్లాగ్ అయితే ఈరోజు కుకింగ్ అది నేను నేను ఏటైతే కుక్ చేస్తానో అది కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తాను. వాళ్ళు వచ్చాక కూడా వాళ్ళని కూడా చూపిస్తాను. ఓకే, ఇంకా కంటిన్యూ అవుతుంటుంది బ్లాగ్ అనేది, మిస్ అవ్వకుండా అందరూ చూసేయండి ఎండింగ్ వరకు.
నేను ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ అయితే పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇంకా మార్నింగ్ ఫస్ట్ పూజ అది కంప్లీట్ అయ్యాక అప్పుడు నెక్స్ట్ నేను కుకింగ్ అనేది స్టార్ట్ చేశాను. ఇంక ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫస్ట్ నేనైతే ఇక్కడ కర్రీ అనేది పెట్టేసుకుందాం అని చెప్పి, ఇవి దీన్ని జుడుములు అంటారండి. ఇవి కార్తీక మాసంలోనే ఎక్కువ దొరుకుతాయి. కంపల్సరీగా మేమైతే కార్తీక మాసంలో వండుకుంటాము. నేను ఇక్కడ స్వాములకు కూడా వంకాయలు జుడుములు అనేది వండుదామని చెప్పి ముందు అవి కొంచెం వేయించేసి వాటర్ అది వేసేసి కుక్కర్ పెట్టేశాను. అవి కంపల్సరీ త్రీ విజిల్స్, త్రీ కానీ టూ కానీ విజిల్స్ అయితే పెట్టాలి. ఇంకా అది పెట్టేశాక ఇక నెక్స్ట్ కస్టర్డ్ చేద్దామని చెప్పి ఇక్కడ నేను ఫస్ట్ మిల్క్ అదే పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి కాబట్టి కొంచెం కూలింగ్ అయితేనే మనకి కస్టర్డ్ అనేది తినడానికి టేస్ట్గా ఉంటుంది. ఇంక ఇక్కడ నేనైతే ఫస్ట్ వంకాయ కర్రీ చేసేద్దామని చెప్పి ఇలా పెట్టేసుకున్నాను బాండి. ఇంకా ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఎండుమిర్చి, జీలకర్ర కూడా వేస్తున్నాను. జీలకర్ర, నెక్స్ట్ కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఇంకా మనకి ఇక్కడ ఆనియన్స్, జింజర్ గార్లిక్ పేస్ట్ అవి ఏమి ఉండవు కాబట్టి స్వాములకి ఇంకా అవి ఏమి వేయకూడదు మనం. అవి లేకుండా ఈరోజు కర్రీ అనేది ట్రై చేయాలి అనుకుంటాం, కానీ ఇవే టేస్ట్గా ఉంటాయండి. ఆనియన్ వేస్తేనే టేస్ట్ అని కాదు, ఆనియన్ లేకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంక ఇలా తాలింపు అంతా వేగిపోయాక ఇంకా దాంట్లో ఫస్ట్ వంకాయలు వేసేస్తున్నాను. ఇంకా వన్ సైడ్ అయితే వంకాయ కర్రీ అవుతుందండి. ఇంకా నేను ఇక్కడ పచ్చడి కోసం అని చెప్పి ప్రిపేర్ అవుతున్నాను. ఇంక ఇక్కడ కొబ్బరికాయ పచ్చడి అయితే నేను చేస్తున్నాను. దీంట్లో ఏం మిక్స్ చేయట్లేదు నేను. కొబ్బరికాయ పచ్చడి మనకి తురిమింది లేకపోతే హ్యాపీగా మీరు కట్ చేసేసుకొని పీసెస్ లాంటివి హ్యాపీగా మిక్సీలో వేసేసుకోవచ్చు. ఎక్కువసార్లు తిప్పకూడదు, వన్ ఆర్ టూ టైమ్స్ తిప్పితే సరిపోద్ది. అదంతా ఒక బౌల్లో వేసేసుకొని దాంట్లో కొద్ది పచ్చిమిర్చి అండ్ సాల్ట్ వేసేసుకొని కలిపేసుకొని ఉంచేసుకొని తాలింపు పెట్టేసుకున్నప్పుడు కొద్ది పసుపు కూడా వేసుకోవాలి. తాలింపులో మనం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అవన్నీ వేస్తాం కదా, దాంట్లో లైట్గా పసుపు వేసేసి ఇదంతా దాంట్లో మిక్స్ చేసేసుకొని లాస్ట్లో చింతపండు పిండేసుకుంటే పచ్చడి మనకి రెడీ అయిపోతుంది. ఇంక ఇక్కడ కర్రీ కూడా ఒక సైడ్ అవుతుంది. నేనైతే అన్నీ కలిపేసే వండేసాను, కానీ మీకు ఎడిట్ చేసినప్పుడు నేను వన్ బై వన్ చూపిస్తున్నాను కర్రీస్, అలాగా వన్ బై వన్ చూపిస్తున్నాను. నేను చేసేటప్పుడు అయితే మొత్తం ఫోర్ సైడ్స్ ఫోర్ పెట్టేసి కుక్ చేసేస్తున్నాను. ఎడిటింగ్ చేసేటప్పుడు అవన్నీ ఒక దగ్గరికి తెచ్చి ఇలా ఎడిట్ చేస్తున్నాను, మీకు చెప్పేటప్పుడు ఈజీగా ఉంటుంది కదా అని. ఇంకెక్కడ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. చెప్తే నమ్మరు, భయపడ్డాను సాల్ట్ అది సరిపోద్దా లేదా అని. ఎంతమందికైనా వండేస్తాను కానీ లాస్ట్లో సాల్ట్ అనేది మాత్రం కొద్దిగా చెక్ చేసుకోవాల్సిందే నేను. ఇలా పూజల టైంలో కొంచెం నేను ఇబ్బంది పడతాను కానీ అదే అదంతా ఏంటో కానీ చక్కగా కుదిరిపోతాయి వంటలన్నీ.
ఇంకా వన్ సైడ్ పప్పు కూడా పెట్టేసుకున్నాను. ఫస్ట్ బాండి కుక్కర్ అది పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ అది వేసుకొని తాలింపులు కూడా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాను. ఇంకా దాంట్లో కొద్దిగా పచ్చిమిరపకాయలు అండ్ టమాటా కూడా వేసేసుకొని చక్కగా వేయించుకున్నాను. తర్వాత అప్పుడు కొద్దిగా పసుపు అది వేసుకొని ఏదైతే నానబెట్టుకుని కందిపప్పు ఉందో అది కూడా వేసేసుకున్నాను. ఇంకా ఫైనల్గా వాటర్ అది వేసేసుకొని లాస్ట్లో అయితే నేను పప్పు సాల్ట్ అయితే నేను వేయలేదు. అంతా అయిపోయాక లాస్ట్లోని గిన్నెలో వేసుకున్నాను. ముందు వేస్తే పప్పు అది ఉడకదు అని చెప్పి నేను లాస్ట్లో వేసుకున్నాను. ఇంకా కొత్తిమీర అది కూడా వేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ కస్టర్డ్ కూడా నేను ఆల్రెడీ మీకు చూపించాను కాబట్టి ఇక్కడ నేనైతే మరి ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. చాలా బాగా కుదిరింది కస్టర్డ్ అయితే. ఫస్ట్ టైం మొన్న నేను చేసేటప్పుడు మీకు చూపించాను కదా వీడియో అనేది, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను కదా, ఆ రోజు కంటే ఈరోజు చాలా బాగా కుదిరింది. మీరు చేసుకునేటప్పుడు సేమ్ ప్రాసెసే కానీ గ్రేప్ వేయకండి. గ్రేప్ వేస్తే మనం తినేటప్పుడు పుల్లగా తగులుతుంది కదా, దానివల్ల టేస్ట్ అది పోతుంది. నేను ఆ రోజు ఉన్నాయి కదా అని వేసేసాను. ఇంక ఈరోజు ఉన్నాయి సరే వేయలేదు, ఇలాగే బాగుంది గ్రేప్ లేకుండా. ఇంకా అది కూడా అయిపోయాక అది నేను ఇంకా చల్లారి పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను, వాళ్ళు వచ్చిన టైంకి తినడానికి బాగుంటుందని. ఇక్కడైతే పులిహోర కూడా ఒక సైడ్ అయిపోతుంది. నేను ఇక్కడ వీడియో తీద్దామని చెప్పి అన్నీ రెడీ చేసుకొని పులిహోర కోసం చెప్పి కిందన పెట్టేసుకున్నాను. కానీ పెద్దగా ఏం నేను వీడియో ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు ఇక్కడ. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే పులిహోర ఆల్రెడీ నేను మీకు రెసిపీ కూడా చూపించేసాను కదా, ఇక్కడ కొంచెం మ్యూజిక్ అది యాడ్ చేసేస్తాను చూసేయండి. కాకపోతే ఇక్కడ నేను ఒక పొడి కూడా వేస్తున్నాను. ఇంకా ఇక్కడ నువ్వులు తినకూడదు కాబట్టి స్వాములు నేను ఇక్కడ శనగపలుకులు, ఎండుమిర్చి మాత్రమే వేయించుకొని అది మాత్రమే పొడి అనేది చేసుకున్నాను. ఇంక ఇక్కడ చింతపండు అది కూడా నేను అన్నీ రెడీ చేసేసుకొని ఇంకా రౌండ్గా పెట్టేసుకున్నాను. ఈజీగా కలిపేసు కలిపేసుకోవచ్చు ఫాస్ట్ ఫాస్ట్గా అని చెప్పి ఇంక ఈ విధంగా ఇలా పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ పులిహోర కూడా రెడీ అయిపోయిందండి. చెప్తే నమ్మరు, అన్నీ చాలా బాగా కుదిరాయండి. పులిహోర కూడా పులుపుగా, నిమ్మకాయ కూడా పిండాను, చింతపండు వేసినా సరే నిమ్మకాయ కూడా వేసుకున్నాను, చాలా బాగా కుదిరింది ఇది కూడా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ బంగాళదుంప కర్రీ కూడా చేసుకుంటున్నాను. ఆయిల్ అది వేసేసుకొని తాలింపు వేసేసుకొని ఇక్కడ బంగాళదుంపలు కూడా వేయించేసుకుంటున్నాను. ఇంకా అన్నీ వేగిపోయాక ఇదైతే పెద్దగా నేను ప్రాసెస్ ఏమి చూపించట్లేదు, సింపుల్గా చెప్పేస్తున్నాను. ఏదైతే పొడి ఇందాక నేను పులిహోరలో వేసానో ఎండుమిర్చిని శనగపలుకులు, ఆ పౌడర్ అనేది కూడా దీంట్లో వేసుకున్నాను. ఇంకా రెండు టమాటీ కర్రీస్ అయిపోతాయి అని చెప్పి నేను ఇంకా దీంట్లో టమాటీ ఏమి యాడ్ చేయలేదు. ఇంక ఈ విధంగా ఆ పొడి అయితే వేసేసుకొని ఫైనల్గా అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ నేను ఏవేవైతే కుక్ చేశానో ఒకసారి చూపిస్తున్నాను చూడండి. చాలా వరకు నేను మీకు ఇంకా కుకింగ్ అవి చూపించలేదు, అప్పటికే చాలా టైం అయిపోయిందని చెప్పి. రైస్, పులిహోర, టూ కర్రీస్, పప్పు, పచ్చడి, పాపడ్స్, రసం పెట్టానండి. సాంబార్ అయితే చేయలేదు. ఇంక ఇక్కడ నేను రసం చేశాను, అయ్యో సాంబార్ చేస్తే బాగుండు అనుకున్నాను, కానీ వాళ్ళు ఇష్టంగా పప్పు చారు కలుపుకొని చక్కగా తిన్నారు. వాళ్ళకి అదే నచ్చిందంట. సాంబార్ సాంబార్ కంటే ఇలాగ పప్పు చారు వేసుకుంటేనే వాళ్ళకి కూడా ఇష్టం అంట. ఇంకా అన్నీ నేను రెడీ చేసేసుకొని ఇంక ఈ విధంగా ఫాస్ట్గా రెడీ అయిపోయింది. అప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంకా వాటర్ అది కూడా ఇలాగ వాళ్ళు వస్తారు కదా, వచ్చాక కడుగుదామని చెప్పి కాలు అవిని ఇంకా అన్ని ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా కంపల్సరీ భోజనం చేసే ముందు హారతి అది తీసుకుంటారు కదా, నేను ఇంకా అవి కూడా రెడీ చేసి పెట్టేశాను. ఆల్రెడీ ఫస్ట్ టైం నేను చేసా, మా ఇంట్లో సోమవారం మా హస్బెండ్ వేసుకున్నారు కాబట్టి కొంచెం ఐడియా ఉంది. దాని ప్రకారంగా నేనైతే అన్నీ రెడీ చేసి పెట్టాను వాళ్ళు వచ్చేసరికి. ఇంక ఇక్కడ తాంబూలం కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా వాళ్ళు కూడా వచ్చేసారు, చూసేయండి. ఇక్కడైతే మన హస్బెండ్ వేసుకుంటే మనం కడగొచ్చు, కానీ ఇంకెవరైనా వేసుకుంటే మన ఇంట్లో మగవాళ్ళే కడగాలి, మనం కడగకూడదు. ఇంకా మా హస్బెండ్ మా పిల్లలతోనే కడిగించేసి బ్లెస్సింగ్స్ అవి కూడా తీసుకోమంటున్నాను. హ్యాపీగా అలా వచ్చేసరికి అన్నీ రెడీ చేసి పెట్టేశాను.
మాతావే కరుణ స్వామియే సేవ మాతావే కరుణ స్వామియే సేవ ఆనందమూర్తివే వాసనే వాసనే
ఇంక ఇక్కడ డైరెక్ట్ వాయిస్ ఇద్దాం అనుకున్నాను, కానీ బ్యాక్గ్రౌండ్లో టీవీలోని పాటలు అవి పెట్టాను, మళ్ళీ దానివల్ల కాపీరైట్ వస్తుందని చెప్పి నేనైతే ఇక్కడైతే వాయిస్ అనేది ఏం అక్కడ ఇంక్లూడ్ చేయలేదు, వాయిస్ రికార్డ్ అనేది ఇస్తున్నాను. ఇంకా స్వాములు అయితే హ్యాపీగా హారతి అది తీసేసుకొని హ్యాపీగా లంచ్ అది కూడా పెట్టేసాము, అన్ని రకాలు పెట్టేసాము. ఇంకా అవన్నీ తీసి ఒక పక్కన పెడతారు కదా, అందుకే ప్రతిదీ ఏవేవైతే చేసానో ప్రతిదీ ఇంకా అక్కడ కంపల్సరీ అన్నీ వడ్డించేసాను. మనం పెరుగు రసం కూడా ఒక సైడ్ని వేసుకుంటే అది కూడా వాళ్ళు కూడా తీసుకుంటారు. ఏది మర్చిపోకుండా అన్నీ అయితే పెట్టేశానండి. హ్యాపీగా వాళ్ళు కూడా భోజనం చేస్తున్నారు. ఇంక ఇక్కడ ఫస్ట్ వాళ్ళ ముగ్గురికి పెట్టేశాక స్వాములకి, తర్వాత మా హస్బెండ్ని, బాబుని, పాపను కూడా కూర్చోపెట్టేశాను. ఇంకా వాళ్ళందరూ అయ్యాక మేము తినొచ్చు అని చెప్పి ఫస్ట్ వాళ్ళందరికీ అయితే వడ్డించేసాం. వాళ్ళు హ్యాపీగా తింటున్నారు ఇక్కడ. ఇంకా స్వాములందరూ భోజనం చేశాక అయితే కాసేపు కూర్చొని మాట్లాడుకుంటున్నారు అందరూ. ఇంకా మేము కూడా ఇక్కడ లంచ్ అనేది స్టార్ట్ చేస్తాం. ఇక్కడ మా పాప వడ్డిస్తుంది. నేను అదే చెప్తున్నాను, మరి మేము తిన్నప్పుడు నువ్వు అన్ని రకాలు వడ్డిస్తున్నావు కదా, మరి నువ్వు తిన్నప్పుడు నేను పెడితే తీసి తిన్నావా అంటే, తింటానైతే నువ్వు తినేసాక నాకు వడ్డించి మళ్ళీ తింటానంటుంది. ఇంకా ఇంక ఇలా పెట్టుకున్నాం లేదా పెరుగు కూడా వేసేస్తుంది. ఆగమ్మ అప్పుడు పెరుగు వేయకూడదు తిని అని చెప్తే వినట్లేదు అస్సలు.
ఇంకా తనే మా అందరికైతే వడ్డించింది మా పాప. ఇంకా అన్నీ అక్కడ పెట్టేశాను కదా, ఏమేమి కావాలంటే చక్కగా ఎవరికేం కావాలన్నా హ్యాపీగా వడ్డిస్తుంది. ఇంక ఈ విధంగా మా లంచ్ కూడా కంప్లీట్ అయిపోయిందని అన్ని టేస్ట్ అయితే అన్నీ సరిపోయి, పప్పులోనే కొద్దిగా సాల్ట్ అనేది సరిపోలేదు. ఇంకా లాస్ట్లో వాళ్ళు చెప్పాక స్వాములు అప్పుడు ఉప్పు కూడా యాడ్ చేశాను. ఇంకా అన్నీ అయిపోయాక ఇంకా స్వాములకు కూడా నేను ఇక్కడ తాంబూలం అనేది ఇచ్చేస్తున్నాను. ఇంకా వాళ్ళ దగ్గర కూడా బ్లెస్సింగ్స్ అవి తీసేసుకుంటున్నాం స్వాముల దగ్గర కూడా. ఇంకా స్వాములు అయితే ఇప్పుడే వెళ్ళారండి. ఇంకా ఇప్పుడైతే టైం త్రీ ఓ క్లాక్ అవుతుంది. ఇంకా తాంబూలాలు కూడా నేను ఇచ్చాను. ఇంకా అది కూడా మీరు చూసారు కదా. ఇంకా కాసేపు వాళ్ళు కూడా కూర్చొని కాసేపు మాట్లాడుకున్నారు. ఇంకా మా లంచ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక మా కొలీగ్ వచ్చారు కదా మా ఫ్రెండ్, ఆవిడ కూడా నాకు కొద్దిగా హెల్ప్ చేశారు లాస్ట్లోని. ఇంకా అవన్నీ తినేసాక ఎక్కడక్కడ అన్నీ సర్దేసుకున్నాము. ఇంకా అందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక నేను ఒకసారి మళ్ళీ కూడా ఇక్కడ మళ్ళీ షూట్ చేస్తున్నాను వీడియో అనేది. ఇంకా ఈ సంవత్సరం అయితే స్వాములకి ఇలాగా ప్లాన్ చేసుకొని చక్కగా హ్యాపీగా పెట్టేసుకున్నాను. కొంచెం భయపడ్డాను కర్రీస్లో సాల్ట్ అది సరిపోద్దా లేదని, కానీ హ్యాపీగా సరిపోయింది. కొద్ది పప్పులోనే కొద్దిగా సరిపోలేదు. ఇంకా అక్కడ నేను వడ్డించేటప్పుడు అక్కడే కొద్దిగా సాల్ట్ అనేది కూడా వేసేసాను. మిగతావన్నీ అయితే చక్కగా కుదిరాయి. నేను కూడా ఇప్పుడు లంచ్ చేశాను కాబట్టి నాకు కూడా నచ్చాయి అన్నీ. చక్కగా వాళ్ళు కూడా ఎంజాయ్ చేశారు తినేటప్పుడు. ఇంకా వాళ్ళు కస్టర్డ్ కూడా చాలా ఎక్కువ ఇష్టపడి తిన్నారు. ఇప్పుడు బాక్స్ కూడా కొద్దిగా పంపించాలి వాళ్ళకి. కొంతమంది తినలేదు, కొంతమంది తిన్నారు. ఇంకా మా కొలీగ్స్ వాళ్ళు ఎప్పుడు వాళ్ళ ఇంట్లో ఏం జరిగినా మాకు కంపల్సరీ చెప్తారు. ఇంకా మా ఇంట్లో ఏమైనా సరే వాళ్ళకి కూడా నేను చెప్తున్నది అలవాటు అయిపోయి ఇంకా వాళ్ళు కూడా ఫ్యామిలీతో పాటు ఇన్వైట్ చేస్తాను. ఇంక ఈ విధంగా అయితే ఇంక ఈ సంవత్సరానికి స్వాములకు కూడా భోజనాలు అవి పెట్టేశాను. ఇంకా అన్నీ కంప్లీట్ అయిపోయి ఇంకా వీడియో కూడా మీకు నచ్చినట్టు అయితే please like, share and subscribe to my channel. Thank you friends, bye.